హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉతప్పం. ఇడ్లీ పిండితో ఉతప్పం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇడ్లీ పిండిలోకి చిటికెడు సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం పెడదామండి. దోశ పెనం హీట్ అయిన తర్వాత ఇడ్లీ పిండి పోసుకోవాలి. ఇలా లైట్గా పరిచేసుకోవాలి. మందంగా ఉంటే టేస్ట్ ఉంటుందండి ఉతప్పం. ఇప్పుడు ఉతప్పం మీద సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగేసి లైట్గా జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి ఆయిల్ పోద్దాము. ఉతప్పం మీద ఆయిల్ పోసేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే కాల్చుకోవాలండి. సిమ్లో కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ బాగుంటుంది. మంచి కాలింది కదండి. ఇంకొకసారి తిప్పేసుకుందాం. ఇప్పుడు మనం చూడండి, ఆవిరి మీద మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇంకొకసారి తిప్పేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా కాగింది. ఇంకొక 5 నిమిషాలు ఇటు సైడ్ కూడా కాలనిచ్చేసుకుందామండి. రెండు వైపులు కాలితేనే క్రిస్పీదనం వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకొక సైడ్ తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా తిప్పేసుకోవాలి. అయిపోయింది కదండి, ఉతప్పం రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. చేతికి కూడా అంటుకోదండి, చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లకు తీసేసుకుందాం మనం. ఉతప్పం చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇడ్లీ పిండితో ఉతప్పం భలే ఉంటుంది టేస్ట్. మామిడికాయ పచ్చడితో తింటే ఆ టేస్టే వేరండి. ఉదయం టిఫిన్గా సూపర్గా చేసుకోవచ్చు. Thank you అండి.